లొకేషన్లో చేపల పులుసు చేసుకునే దానికి పోతున్నాము. ఏ విధంగా చేస్తామో మీరు కూడా చూసేస్తారు కానీ రండి. కట్టే తీసుకునే దానికి మీరు కూడా చూసేస్తారు కానీ రండి. తీసుకో. చేపల పులుసా మజాకా. ఫ్రెండ్స్, మన లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా భారీగా ఉంటుంది లొకేషన్. ఆ తోపంతా మన తోట లొకేషన్లోకి వచ్చేసినాము. మన సబ్స్క్రైబర్స్ అందరూ వస్తున్నారు. ఆ లొకేషన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ సైడ్ తోపంతా అసలు ఎంత బాగా. ఆహా, భోజనం లొకేషన్ అట్లే బ్యాక్. పోదాం. దానికి నమస్తే. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కొందరు చేపల పులుసు చేద్దాం అనుకుంటారు. బయట లొకేషన్లో ఒక చేప 3 కేజీలు వచ్చింది. ఇది దీన్ని క్లీన్ చేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు నీసు వాసన పోయేంత వరకు కడుక్కొని ఉప్పు పసుపు వేసి కడిగి దీన్ని పక్కన పెట్టుకున్నాము. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 100 గ్రామ్ పాత చింతపండు తీసుకున్నాము. దీన్ని శుభ్రంగా కడిగి దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, టమోటో, ఆనియన్స్ మూడు, పచ్చిమిర్చి ఒక 10, ఫిష్ మసాలా పౌడర్ ఇది. అలాగే ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, మెంతులు, ఆవాలు. మెంతులు ఆవాల్ని ముందుగా దోరగా వేయించి దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకొని మన చేపల పులుసులో కలుపుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధంగా తయారు చేస్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు, చూసేస్తారు కానీ రండి. పూసుకోవడం వల్ల మసి పట్టకుండా క్లీన్గా ఉంటుంది. అందుకోసం మేము ఇలా పూసుకుంటున్నాం. అదే క్లీన్గా ఉంటుంది. ఈ మాత్రం ఆనియన్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు, మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మన చేపల పులుసుకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. వేయించి దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ మాత్రం పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, టమోటో, అలాగే కల్లుప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, ఫిష్ మసాలా. వీటన్నిటిని శుభ్రంగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు కానీ రండి. శుభ్రంగా మూడు నాలుగు సార్లు ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయేంత వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసుకి నూనె కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఈ మాత్రం వేసుకుంటా ఉన్నాను. మాత్రం ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆవాలు చిటపటలాడాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, ఈ మాత్రం పచ్చిమిర్చిని రెండు దెబ్బలుగా చేసుకొని చిలుకలు చేసుకొని వీటిని కూడా ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని పోయేంత వరకు వేయించుకోవాలి. మొత్తం నువ్వు తీసుకో. మొత్తం ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మన చేపల పులుసుకి ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా బాగుంటుంది. వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు కలుపుకోవాలి. ఇది మాత్రం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలను కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పసుపు కలుపుకోవాలి. ఈ మాత్రం పసుపు, ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు, ఎక్కువైపోతే బాధ. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు
ఆ ప్లేట్ ఖాళీ చేస్తుంటే అన్నం మీద ఆ ప్లేట్ వేస్తే ఇది
అన్నకెత్తుకోవచ్చు. లేదా చాలులే అదేదండి. ఈ మాత్రం వేగుతున్నప్పుడు ఇందులోకే కారం పొడి, కారం మీ ఆప్షనల్, ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకే ధనియాల పొడి, ఈ మాత్రం ఫిష్ మసాలా, వీటన్నిటిని కలుపుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోకే ముందుగా 100 గ్రాముల చింతపండుని ఇలా బాగా పిసికి పెట్టుకున్న చింత పులుసుని ఇందులో కలుపుకోవాలి. చింతపులుసు మీ ఆప్షనల్, ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. మాకైతే 100 గ్రాములు సరిపోతుంది, 100 గ్రాములు వేసుకున్నాం. వీటన్నిటిని బాగా ఉడికినిచ్చుకోవాలి. ఇది పాత చింతపండు కాబట్టి కొద్ది కలర్ నల్లగా వచ్చింది. పాత చింతపండు అయితేనే మన చేపల పులుసుకి చాలా బాగుంటుంది. చేపల పులుసు మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఈ మాత్రం ఉన్నప్పుడే చేపలు వేసుకోవాలి. చిక్కగా కావాలంటే కొంచెం ఇంకా బాగా మనిషి ఉన్నాం కాబట్టి రైస్లో కావాల్సి కాబట్టి మాకు ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. మేము ఈ మాత్రం పెట్టుకుంటున్నాము. మనం చేపల్ని వేసుకోవాలి.
నిదానం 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 దగ్గర పెట్టుకో. నీళ్ళు ఇడుస్తుంది చేప.
ఇడుస్తుంది.
ఏయ్, ఇడుస్తుంది, వద్దురా. ఇంక పోస్తే బాగానే తమ్ముడు.
కడిగే రెండు చేపలు వేసి తిప్పుకోవాలి. మంట పెట్టుకుని చాలకపోతే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారాలన్నీ సూపర్గా పర్ఫెక్ట్గా కుదిరింది. కూడా వేసినాం కదా. ఈ మాత్రం చేప ముక్కల్ని కలుపకుండా ఉడికించుకోవాలి. ఆ ప్లేట్ తీసిపెట్టు. మా శేషాద్రి నాయుడు వంట మాస్టర్, సూపర్, ఈ వంటల్లో సూపర్ స్పెషలిస్ట్ ఈయన. సీతాపతి కూడా మంచి మాస్టరే. చూడి, పచ్చి మామిడికాయ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు ఇక్కడ పచ్చి మామిడికాయ లేదు కాబట్టి, పచ్చి మామిడికాయ ఉంటే మీరు వేసుకోండి, అది ఆప్షనల్, బాగుంటుంది. ఉప్పు కారాన్ని సరిపోయిందే. ఇప్పుడు ఇందులోకే ఈ మాత్రం కరాపాకును కూడా కలుపుకోవాలి. ఈ మాత్రం కరాపాకు వేసుకోవాలి. ఈ మాత్రం చివరగా మనం ఆవాలు, మెంతులు దోరగా వేయించి పౌడర్ చేసుకుని పెట్టుకున్న పౌడర్ని చివరగా ఇందులో కలుపుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం కొత్తిమీరని కూడా గార్నిష్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇదట్టువాలి ఇట్లా. ఇప్పుడు చివరగా ఈ మాత్రం వీటన్నిటిని ఇలా కలుపుకోవాలి. మాకు రైస్లో కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగానే పెట్టుకున్నాము, గ్రేవీ పలచగానే పెట్టుకున్నాము. మీరు కావాలంటే దీన్ని కొంచెం చిక్కగా కూడా చేసుకోవచ్చు. మేము ఎక్కువ మనిషి ఉన్నాం కాబట్టి ఇలా గ్రేవీ పలచగా పెట్టుకున్నాము. అన్నంలో రైస్లోకి బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ సంగటిలోకి కానీ చాలా అంటే చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో మీరు కూడా అలాగే ట్రై చేసి మీకు. మన చేపల పులుసు రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలోకి వేసుకొని కుమ్మేయడాలే.
రెండు, మూడు, మూడు, మూడు.
చేసుకో ఏమి?
కాదు. చెప్పు నాకు.
వద్దంటే ఫోటో తీయేస్తాను.
కాదు, కాదు. ఎలా? ఎలాప్పా?
కావాలంటే వేసుకో, తినేసి మళ్ళీ కావాలంటే వేసుకో.
నీకు, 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 నీకు. నీకు. ఒరే గాచారమా.
ఆయనంతా క్లీన్గా కనబడాల.
Gravy sir.
సాంబార్ ఉంది, ఇంకా వేసుకోండి కావాలంటే.
గ్రేవీ కూడా వేయి.
నా ఫేవరెట్ తలకాయ మాత్రం ఎప్పుడు ఎక్కడ చేసినా నేను వదిలేయలేదు. చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి తలకాయ వేసుకుంటా ఉన్నాను. చూశారుగా ఇప్పుడు చేపల పులుసు మేము ఏ విధంగా చేశామో, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ చేపల పులుసు వైట్ రైస్లో కానీ సంగటిలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు చేసిన వెంటనే తినరాదు. నైట్ చేస్తే పొద్దునే తినాలా, పొద్దునే చేస్తే సాయంకాలం తినాలా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్, వేరే లెవెల్. చేపల పులుసు చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు మేము ఏ విధంగా ట్రై చేసామో మీరు కూడా అలాగే చేయండి. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.
పులుసులు, చేపల పులుసు వెరీ గుడ్. లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్.